ఈరోజు
పోలీస్ స్టేషన్ పడకుండా తీయండి.
లే లే లే.
పడలేదు పడలేదు సార్, అందుకోసం తిరగలేదు.
ఉమ్.
కొంచెం దగ్గరికే తీసుకో, దగ్గరికి రాలేదు కరెక్ట్.
ఉమ్, ఉమ్, కరెక్టే తీసిన.
అందరూ అందరు రాని.
అందరు వస్తున్నారు. చీ, స్టార్ట్ చేయి.
ఈ ఈరోజు అంటే నిన్న ఏసీబీ అక్రమంగా రేవంత్ రెడ్డి ఏసీబీ ద్వారా కేటీఆర్ గారిపై, మా B R S party working president K T R గారి పైన కేసు నమోదు చేసి మరి ఈ రకంగా దుర్మార్గంగా అక్రమంగా ఈరోజు ప్రజాపాలన అని చెప్పి ఇలా ఎక్కడ చూసినా నిర్బంధాలే, కేసులే. అంటే ఇవాళ ఈ ఫార్ములా రేస్ వల్ల తెలంగాణ రాష్ట్రం యొక్క ఖ్యాతి ప్రపంచ దేశాలకి చాటి చెప్పినటువంటి గొప్ప నాయకుడు కేటీఆర్ గారు. మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రేస్ ఫార్ములా హైదరాబాద్లో బ్రహ్మాండంగా విజయవంతమైంది. మరి అందులో కుట్రపూరితంగా డబ్బులు దండుకున్నారని రేవంత్ రెడ్డి దుర్మార్గంగా అక్రమంగా వాదించి మరి ఏసీబీ ద్వారా మా కేటీఆర్ గారి పైన కేసు నమోదు చేయించడం దుర్మార్గం, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ కేసులకు భయపడేది లేదు. ఎందుకంటే మా కేసీఆర్ గారు మా నాయకత్వాన్ని, ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో ఉద్యమాలు కొత్త కాదు, మాకు అరెస్టులు కొత్త కాదు, కొట్లాటలు కొత్త కాదు. ఇవాళ తన్లాడి అంటే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో నాయకత్వం ఏందనేది మా కేసీఆర్ గారి నాయకత్వంలో మాకు బలంగా ఉన్నది. మరి ఇవాళ రేవంత్ రెడ్డి కేవలము ఇచ్చిన హామీలను గాలి కలిపి వాటిని అమలు పరచకుండా అంటే డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఈరోజు రాష్ట్రంలో అల్లకల్లోలం చేస్తూ ఇవాళ కేటీఆర్ గారి పైన అక్రమ అరెస్టుని ఖండిస్తూ మరి అక్రమ కేసులను ఖండిస్తూ మరి అంటే కేటీఆర్ గారి పైన కేసు పెడితే ఇవాళ ఆయన చెప్పినటువంటి హామీలు పక్కపోతాం అనుకుంటున్నాడు. కానీ నిన్ను మెడలు వంచైనా సరే నువ్వు ఇచ్చిన హామీలను ఖచ్చితంగా అమలు చేసేంత వరకు కూడా మా బీఆర్ఎస్ పార్టీ, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కానీ, మా హరీష్ రావు గారు కానీ, మా కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తారు. తక్షణమే ఈ రేస్ ఫార్ములాలో నీకు దమ్ముంటే అసెంబ్లీలో చర్చ పెట్టి నిజంగా నిజ నిజాలు బయటకు చెప్పు. మా కేటీఆర్ గారు నిన్న తెలంగాణ భవన్లో గంట సేపులు ప్రెస్ మీట్ మీడియా ముందర మాట్లాడుతూ ఈ రేస్ ఫార్ములా గురించి నీకు క్లియర్గా చెప్పినాడు. ఈ రేస్ ఫార్ములాలో ఎటువంటి అక్రమాలు జరగలేదు, ఎటువంటి డబ్బులు హవాలా రూపంలో పోలేదు, యాభై ఐదు కోట్లు కూడా లెక్క ప్రకారమే ఆ ఈ రేస్ ఫార్ములా వాళ్ళకు చెల్లించినారు. ఎందుకంటే మూడు సంవత్సరాలు రాష్ట్రంలో ఈ రేసు నిర్వహించాలని ఒప్పందం చేసుకుంటే మరి దానివల్ల ఇవాళ ప్రపంచంలోనే గొప్పగా తెలంగాణ రాష్ట్రమే కాదు భారతదేశానికి కొట్లాడి తీసుకొచ్చినాడు కేటీఆర్ గారు. ఎందుకంటే గత ఇరవై ఏళ్ళ కిందనే ఆ రోజు చంద్రబాబు నాయుడు కూడా ఈ రేస్ ఫార్ములా కోసం ప్రయత్నం చేస్తే ఆ రోజు ఆయనకు అనువు కాలేదు, తీసుకురాలేకపోయిండు. కానీ కేటీఆర్ గారు రాష్ట్రంకి హైదరాబాద్ రాష్ట్రంలో తీసుకొచ్చి నడిపించి దాన్ని వాళ్ళ ప్రపంచ దేశాల్లో చాటి చెప్పి ప్రపంచ అంటే తెలంగాణ యొక్క ఖ్యాతిని, భారతదేశం యొక్క ఖ్యాతిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పినటువంటి ఘనత కేటీఆర్ గారిది. మరి అందులో ఎటువంటి డబ్బులు హవాలా రూపంలో కానీ చేలు మారడం కానీ జరగలేదు. ఈ రేస్ ఫార్ములా వాళ్ళు కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు, మాకు యాభై ఐదు యాభై ఐదు కోట్ల రూపాయలు హెచ్ఎండిఏ నుంచి హైదరాబాద్ నుంచి వచ్చినాయి. ఇప్పుడు మేము దాన్ని అంటే ఆల్రెడీ మళ్ళీ వాళ్ళు ఈ రేస్ ఫార్ములా వాళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. ఏమని, మాకు యాభై ఐదు కోట్లు ఇచ్చినది ప్రభుత్వము, అప్పుడున్న అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వము, మళ్ళీ ఈ ఈ రేసును కంటిన్యూగా కొనసాగించాలా లేదా అని ఆయన ఆ సంస్థ చెందిన ఈ రేస్ ఫార్ములాకు చెందినటువంటి ఆయన వచ్చి రేవంత్ రెడ్డిని కలిస్తే కూడా ఆ ఫోటోలు బయటకు
పంపారా.